విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరాహార దీక్ష చేపట్టారు ఈ సందర్భంగా నాయకులు విద్యార్థులు సంయుక్తంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేస్తామని చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మాట మార్చిందని ఆరోపించారు ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ యువగలం పాదయాత్రలో విద్యార్థుల సమస్యలను పరిష్కరిస్తామంటూ ఎటువంటి ఇబ్బందులు విద్యార్థులకు లేకుండా చేస్తామని చెప్పి ఇప్పుడు ఆ మాట ఏం చేశారని ప్రశ్నించారు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉందని ఈ పెండింగ్ బకాయిలు విడుదల చేయక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కట్టకపోతే ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థల విద్యార్థులను మిడ్ పరీక్షలు సెమిస్టర్ పరీక్షలకు హాజరు కానివ్వడం లేదని ఫీజు కట్టిన వారికి హాల్ టికెట్స్ మంజూరు చేస్తామని విద్యార్థులను యాజమాన్యాలు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్స్ డబ్బులు విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ నిరాహార దీక్షకు ప్రజా సంఘాల నాయకులు ఎస్ఎఫ్ఐ మాజీ నాయకులు మద్దతు తెలిపారు ముందుగా సిఐటియు జాతి ఉపాధ్యక్షురాలు బేబీ రాణి మాట్లాడుతూ ప్రభుత్వం చేయకుండా విద్యార్థులను ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు ఈ కార్యక్రమంలో పల్లెల వీరబాబు రాజ్ కుమార్ ఎస్ఎఫ్ఐ జిల్లా నగర నాయకులు సంజయ్ సత్యం జయరాం రాజు ఆదర్శ గమనివేలు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు సెకండ్ ఇయర్ చదువుతున్నాను మేమందరం వేరు వేరు కాలేజెస్ నుంచి వచ్చాము మేమందరం కూడా ఎంసెట్లో బాగా చదివి ర్యాంక్స్ తెచ్చుకుని మీ ప్రభుత్వం మాకు హెల్ప్ చేస్తుందనే ఉద్దేశంతో బాగా చదువుకుని సీట్లు తెచ్చుకున్నాం ఇప్పుడేమో మాకు ఫీజు రియంబర్స్మెంట్ పడట్లేదు ఫీజు రియంబర్స్మెంట్ పడకపోవడంతో కాలేజీ వాళ్ళు మమ్మల్ని మా ఫీజులు కట్టుకోమని మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు మాకు ఫ్యూచర్లో ఇప్పుడు నెక్స్ట్ మంత్లో మాకు సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయి వాటి టికెట్స్ కూడా ఇవ్వమని చెప్తున్నారు సో ఈ గవర్నమెంట్ ఎలా ఫీజు రియంబర్స్మెంట్ రిజల్ట్ చేయాలని మేమందరం కోరుకుంటున్నాం నా పేరు తేజశ్రీ మేమందరం కూడా ఎంసెట్లో మంచి ర్యాంక్స్ ఇచ్చుకుని ప్రభుత్వం నుంచి ఫీ రింబర్స్మెంట్ వస్తారనే ఒక హోప్తో ఇక్కడ కాలేజెస్ చదువుకుంటున్నాము అండ్ ఇక్కడ ఫస్ట్ ఇయర్ ఇది మేము చదువుతున్నాయి సెకండ్ ఇయర్ ఇప్పుడు ఇప్పుడు సెకండ్ ఇయర్ చూచిస్తా కూడా మాకు ఇంకా ఇప్పుడు కొంచెం ఒక టర్మ్ కూడా ఫ్రీ ఎంబెస్మెంట్ అనేది పడలేదు అండ్ ముందే కాదు మా మాలాంటి మా సీనియర్స్ కూడా థర్డ్ ఇయర్ థర్డ్ ఇయర్స్ ఫోర్త్ ఇయర్స్ కూడా ఉన్నారు వాళ్ళకి ఇంకా ఒక ట్వంటీ థౌసండ్ పడ్డాయి అంతే ఇప్పుడు వచ్చి వారికి ఇంకా ఇప్పటివరకు ఒక్కసారి కూడా ఫీ ఎంబెస్మెంట్ పడలేదు ఇలా అయితే పేరెంట్స్ ఎలా చదివించదు మేడం మమ్మల్ని అండ్ ప్రీ క్లాస్ వాళ్ళని ప్రభుత్వమే కదా ఆదరించాలి సో మాకు ఫీ ఎంబెస్ట్మెంట్ కావాలని మేము అందరం వచ్చి పోరాటం అనేది చేస్తున్నాం సో ప్రభుత్వం అనేది త్వరగా స్పందించి మా ఫ్రీ ఎంబెస్ట్మెంట్ మాకు ఇస్తే పేరు సత్యం బగడాల నేను కాకినాడ జిల్లా ఎస్ఎఫ్ఐ జాయింట్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను ఏదైతే ఈరోజు ఈ నిరసన కార్యక్రమం దేనికంటే ఏదైతే ఏడు వేల కోట్ల ఫీజు రమేజ్మెంట్ బకాయిల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకుండా విద్యార్థుల మీద ఒత్తిడిని నెలకొల్పి విద్యార్థులకి చదువుకు దూరం చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏ అయితే ఫీజు రమేజ్మెంట్ బకాయిలు ఏడు వేల కోట్లు ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలి యువగల పాదయాత్రలో ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యువగల పాదయాత్రలో ఏ అయితే ఫీజు రమన్స్మెంట్ బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలను విడుదల చేస్తామని చెప్పి నేటికి రెండు సంవత్సరాలు అవుతున్నా సరే ఈ రోజు కూడా పీజీ రెంజ్మెంట్ బకాయిలు విడుదల చేయకుండా విద్యార్థుల్ని విద్యార్థి తల్లిదండ్రులని ఒత్తిడికి గురి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ రోజు తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం అలాగే ఏదైతే మధ్య తరగతి విద్య విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులు విద్యకు దూరమయ్యే పరిస్థితి ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడుతూ ఉంది ఏదైతే ఈ పీజి రమేజ్మెంట్ బకాయిల్ని తక్షణమే విడుదల చేసి విద్యార్థులందరికీ చదువుకి దగ్గర అయ్యేటట్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోకపోతే మా ఎస్ఎఫ్ఐ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు ఎక్కడైతే పెట్టి ఉన్నామో అక్కడ ఈ యొక్క ఏ అయితే పీజీ బకాయిలు విడుదల చేయకపోతే ఈ యొక్క ఉద్రిగత మరింత రెట్టింపుగా మేము చేసి విద్యార్థులందరినీ ఐక్యం చేసి ఈ యొక్క పరి సమస్య పరిష్కరించేదాకా కూడా కృషి చేసి ముందుండి పోరాటం చేస్తామని ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా తరఫున తెలియజేస్తూ